Happy Christmas. Cake
cake బాగుంది.
మీ గురించి విన్నాను, కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది. What a great personality.
అయ్యంట్రా, నేనే ఊగలా.
హాయ్, హలో, అస్సలం లేకుమ్ ఎవ్రీవన్, నమస్తే, welcome
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
welcome back to my channel Life of craving pilla. Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? బాగున్నారు బాగున్నారు.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా? అరే చెప్పరా.
నేను కూడా చాలా బాగున్నాను. హ్యాపీ క్రిస్మస్ అందరికి.
Merry Christmas.
Merry merry Christmas, happy Christmas.
Jingle bell.
Jingle bell jingle bell. Yes, hello. ఈ రోజు ఆ, ఈ ఇయర్, ఈ రోజు కాదు, ఈ ఇయర్ మా రెస్టారెంట్ లో మేమైతే క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. సో చూడాలి అనుకుంటే మాతో పాటు వచ్చేయండి మీరు కూడా మా చ- ఆ, మా చర్చ్ కాదు, మా రెస్టారెంట్ కి, the village Vista restaurant కి వచ్చే. చలో, ఇప్పుడైతే మా రెస్టారెంట్ మా restaurant the village Vista restaurant లో మా క్రిస్మస్ సెలబ్రేషన్ చూసేద్దాం పదండి.
అండ్ ఫైనల్లీ నేనైతే మన రెస్టారెంట్‌కి అయితే వచ్చేసాను. స్మాల్‌గా చిన్న డెకరేషన్ చేద్దామని చెప్పి ఆహ్, ఇలా ప్లాన్ చేశాను. ఆహ్, క్రిస్మస్ ట్రీ అండి. అది లేకపోతే మనకి క్రిస్మస్ జరగదు కదా! సో, ఆ వైబే రాదు. కొంచెం ఎవరైనా నోటీస్ చేశారా? నా వాయిస్ గాడిద గొంతులా ఉంది కదా! <laughs> ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోండి. నా వాయిస్ నచ్చిన వాళ్ళు ప్లీజ్, ప్లీజ్ కొంచెం ఈ రోజుకి అడ్జస్ట్ అయిపోండి ఈ వీడియోలో. Because నాకు కోల్డ్, ఆహ్, చాలా రీజన్స్ ఉన్నాయి. అంటే కోల్డ్‌కి రీజన్స్ కాదు. ఈరోజు నాకు ఇలా కొంచెం హెల్త్ అయితే బాలేదు. చెప్తాను ఫ్యూ ఆహ్, ఫర్దర్ వీడియోస్‌లో. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేనైతే డెకరేట్ చేసేస్తున్నాను ఆ ట్రీ. అంటే ఆన్‌లైన్‌లో పెట్టాను అమెజాన్‌లో. I think so. ఆహ్, maybe six hundred some change అలా పడింది. ఆహ్, లింక్ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా లింక్ ఎందుకు చెప్పండి, I think so నేను ఈ వీడియో క్రిస్మస్ రోజు పోస్ట్ చేస్తాను. సో, దాని తర్వాత ఆర్డర్ చేసుకొని ఏం చేస్తారు చెప్పండి? నెక్స్ట్ ఇయర్‌కి ఆర్డర్ చేసుకుంటారా? <laughs> చలో. ఇదైతే నేను మీకు కావాలి అనుకుంటే నేనైతే మీకు ప్రొవైడ్ చేస్తాను లింక్. ఆహ్, ఇదైతే ఫోర్ ఫీట్ ఉంది. మేము కొంచెం ఇంకా హైట్‌గా వస్తదేమో అనుకున్నాం. మా ఫూలిష్‌నెస్. ఫోర్ ఫీట్ అని చూపించింది అందులో. కానీ ఏం చేస్తాం, మేమైతే చిన్నదైపోయింది కదా అని అనుకున్నాం. బట్ ఏం చేస్తాం, దాంతో అడ్జస్ట్ అవ్వలేక మరి దా అదే ఉంది మనకి. ఇంకా ఆప్షన్ అయితే లేదు. అండ్ నేను ఇక్కడ నేను హారిక అలాగా వాళ్ళు like gift like balls decorate item కూడా ఇంక్లూడింగ్ దాంతో ఇచ్చారు. సో, అలా మ- మేము అలా అయితే దాన్ని డెకరేట్ చేసేస్తున్నాము నేను హారిక.
ఈ రోజు నా వాయిస్ ఏంటో మహేష్ బాబు మూవీస్‌లో మాట్లాడుతున్నప్పుడు మనకి క్లారిటీ ఉండదు కదా! అలా అనిపిస్తుంది. ముక్కుతో మాట్లాడుతున్నాను కదా! చలో ఇంకేం చేస్తాం? అన్ని రోజులు మన రోజులు కాదు కదా! ఓకే. చలో ఇక్కడ నేను హారిక డెకరేట్ చేశాము. అండ్ కొంత మాత్రం నేను డెకరేట్ చేసి నేనైతే వేరే పనిలో పడిపోయాను. అండ్ కంప్లీట్‌గా అయితే హారిక డెకరేట్ చేసింది కంప్లీట్‌గా. అండ్ మా క్రిస్మస్ శాంటాస్ అయితే చూసారా ఎంత క్యూట్‌గా రెడీ అయిపోయారో వాళ్ళైతే. కంప్లీట్ చూడండి ఎంత క్యూట్ క్యూట్‌గా ఉన్నారో. దర్శిల్ అండ్ నవ్య వాళ్ళ పిల్లలు అండ్ అయాన్ చూసారా వాడి వాడి గెటప్ అయితే మా మదర్ అలా చేశారు. అండ్ ఫైజాన్ చూడండి ఎంత క్యూట్‌గా ఉన్నాడో నజర్నాలాగే. అండ్ నేను వాడు ఫుల్ ఎంజాయ్ చేశాము. అండ్ కామెంట్ చేయండి నా డ్రెస్ ఎలా ఉందో, సేమ్ ఆ వైబ్ వచ్చిందా, క్రిస్మస్ వైబ్ వచ్చిందా? అండ్ మా అయాన్ అయితే లైక్ బియర్డ్ ఉంది కదా అది పెట్టుకోను అని చెప్పి వాడిని కన్విన్స్ చేసి ప్లీజ్ ఒక్కరోజుకి పెట్టుకోరా అని చెప్పి, పిల్లలు ఉన్నారే చాలా సతాయిస్తారండి అబ్బా అనుకున్నా. అండ్ వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. నేను కూడా కిడ్ అయిపోయాను, నేను కూడా ఎంజాయ్ చేశాను. జింగిల్ బెల్ జింగిల్ బెల్ అని చెప్పి నేను సాంగ్ పాడేశాను. అండ్ మేము అలా కొంచెం కొంచెం డ్యాన్స్ వేసేసాము. అండ్ నెక్స్ట్ ఇది ఫస్ట్ మా క్రిస్మస్ సెలబ్రేషన్ అండి. First celebration and first festival మా రెస్టారెంట్లో ఇదే మా ఫస్ట్ ఫెస్టివల్. అండ్ క్రిస్మస్తో స్టార్ట్ అయ్యింది. ఇలాగే బాగా జరగాలని అన్ని అన్ని ఫెస్టివల్ మా విలేజ్ విస్తాలో హ్యాపీగా జరుపుకోవాలని ఆ గాడ్ని కోరుకుంటున్నా, ఆ జీసస్ని కోరుకుంటున్నా.
Happy Christmas, happy Christmas Faizan, happy Christmas.
And ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మీరు కూడా నా ఫ్యామిలీ అయిపోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేమైతే మా స్టాఫ్తో మేము ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. I feel so happy అండి. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఫస్ట్ ఫెస్టివల్ కదా, సో మా అందరూ వీళ్ళందరూ మా ఫ్యామిలీ, ఇంకా మా స్టాఫ్ కాదు, వీళ్ళందరూ మా family. And the village Vista ఫ్యామిలీలో ఫస్ట్ సెలబ్రేషన్ అయితే జరుగుతుంది, కేక్ కటింగ్. ఇంకా మేమందరూ సెట్ చేసుకుంటున్నాం అందరం ఆ ఫోటో బూత్ దగ్గర. అండ్ కెమెరామ్యాన్ రెడీగా ఉండండి అండ్ క్యాప్చర్ చేయండి అని చెప్పి చెప్తున్నాము. అండ్ అందరూ అలా గ్యాదర్ అయ్యారు. అనుకున్నాం మేమందరం రెడ్ వేసుకుందాము అని చెప్పి అనుకున్నాము, కానీ కొంతవరకు మాత్రమే జరిగింది. రిమైనింగ్ వాళ్ళు వేసుకోలేకపోయారు, ఆ టైం సెట్ అవ్వలేదు. ఎందుకంటే మనకి బిజీ కదా, సో క్రిస్మస్ చాలామంది కస్టమర్స్ వచ్చేస్తారు. సో అందుకే మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాము. ఇంకా నేను రూల్ కూడా పెట్టాను, అందరూ అందరూ రెడ్ కలర్ వేసుకోవాలి ఆ రోజు, అందరూ క్యాప్స్ పెట్టుకొని సర్వ్ చేయాలి అని చెప్పి. బట్ మేము టీ షర్ట్స్ అనుకున్నాం, బట్ అవి ఆర్డర్ పెట్టారు, బట్ రాలేదు. అండ్ నా డ్రెస్ సంగతికి వస్తే నిజం చెప్పనా, నేనైతే అసలు ఆర్డర్ పెట్టుకోలేదండి. ఇది వన్ ఇయర్ బ్యాక్ డ్రెస్, ఇది జస్ట్ నచ్చి ఈ క్రేవింగ్ పిల్లకి ఆ క్రేవింగ్తో పాటు డ్రెస్, క్రేవింగ్ అంటేనే అన్నీ అనుకోండి, క్రేవింగ్స్ అంటే ఇంకా రిమైనింగ్ నాకు బట్టలు అంటే పిచ్చి కాబట్టి నచ్చింది కొని ఉంచేసుకుంటాను. నాకు టైం సెట్ అయిన బట్టి అలా నేను వేసేసుకుంటాను. ఎందుకో నాకు ఈ క్రిస్మస్కి ఇంకా సెట్ అయిపోయింది. ఇంకా అలాగా శాంటా అలా కాస్ట్యూమ్ అయితే వచ్చేసింది, వేసేసుకున్నాను. ఇంకా కేక్ కటింగ్ చేస్తున్నాము, పిల్లలైతే హడావిడి కేక్ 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 అని చెప్పి.
ఎవరు
అండ్ ఇక్కడైతే చాలా నాయిసీగా ఉందండి, అందరూ అరుస్తున్నారు కదా! సో అందుకే నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ కేక్ కటింగ్ చేశాక అండ్ నేను, హారిక, నవ్య కేక్ అయితే తినిపించుకున్నాము. అండ్ ఇక్కడ ఒక డైలాగ్ అయితే సెంటిమెంట్ డైలాగ్ అయితే వేశానండి. సెంటిమెంట్ ఏం లేదు, మనస్ఫూర్తిగా చెప్పాను నేను. ఇలాగే ఎవ్రీ ఇయర్ ఇలానే మనం హ్యాపీగా ఉండాలి, కలిసి ఉండాలి, ఎటువంటి మిస్అండర్స్టాండింగ్ లేకుండా అందరూ హ్యాపీగా ఉండాలి. We are family అని చెప్పి నా సిగ్నేచర్, నేనైతే అందరికీ హగ్ ఇస్తాను కదా, నా సిగ్నేచర్ అయితే నేను ఇచ్చాను హార్ట్ఫుల్గా. అండ్ నేనైతే ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాను. మనకు వచ్చింది ఒకటే song, jingle bell jingle bell, అది తప్ప ఇంకేం లేదు. హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అంతే. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా స్టాఫ్ అండి వీళ్ళు. ఇక్కడ నాతో సోనుతో ఒక ఫోటో తీయించుకుంటాను రండి అని చెప్పి చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఒకటి మీకు చెప్పాలి, వీళ్ళు ఇప్పుడు నాతో ఫోటో తీయించుకుంటున్నారు కదా, వీళ్ళెవరో తెలుసా? The village విస్తాలో వాళ్ళ మ్యాజిక్ హ్యాండ్స్ని యూస్ చేసి మీకు డిలీషియస్ ఫుడ్ అందిస్తున్న మా చెఫ్స్ అండ్ మా కుకింగ్ మాస్టర్స్ అండి వీళ్ళందరూ. సో వీళ్ళు Chinese and tandoori and remaining చాలామంది ఉన్నారు, బట్ క్యాప్చర్ చేయలేకపోయాను. అండ్ వీళ్ళు చెప్తున్నాను కదండి, ఫుడ్ అయితే డిలీషియస్. ఒక్కసారి మీరు రండి విలేజ్ విస్తాకి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. అస్సలు ఇంకోసారి ప్లాన్ ఎప్పుడు అని వెయిట్ చేస్తారు, అలా ఉంటుంది మన ఫుడ్ అయితే. టేస్ట్ అయితే ఎవరెస్ట్, టేస్ట్కి best, the village Vista Everest. Nice, బాగుంది నాకు రైమింగ్. చలో
అరే హ్యాపీ క్రిస్మస్ చెప్పు. హ్యాపీ క్రిస్మస్ అయ్యా, హ్యాపీ క్రిస్మస్ బోల్, జోష్ సే బోల్, బోలో హ్యాపీ క్రిస్మస్. దర్శిల్ హ్యాపీ క్రిస్మస్ చెప్పురా. Happy Christmas.
Happy Christmas.
Cake ఏ నవ్య ఇక్కడ కేక్ అందరికి సర్వ్ చేస్తుంది.
Happy Christmas to all.
And అందరూ విలేజ్ విస్తాకి వచ్చేసేయండి.
ఉండు నాన్న, క్రీమ్ తినకూడదు, దగ్గు కదా.
అనియా happy Christmas, happy Christmas. ఆ చూడ, class class class, dance dance dance. Oh enjoy. అనియా happy Christmas, happy Christmas. టోపీ పెట్టుకో, గట్టిగా చెప్పు హ్యాపీ క్రిస్. కొంచెం వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు. ఓకే చలో చెప్పు. ఏ
ఇదంతా మా క్రిస్మస్ సెలబ్రేషన్ అండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ హడావిడి హడావిడి అయితే జరుగుతుంది మా కిచెన్‌లో. చూసారా? వీళ్ళందరికీ చెప్పాను టోపీస్ మ్యాండేటరీ. ఈరోజు క్రిస్మస్ అబ్బా! ఆ వైబ్ అయితే మనం village Vista నుంచి ఇవ్వాలి కదా! సో, మేమైతే ఇక్కడ అందరం ఆహ్, టోపీ పెట్టుకొని చెయ్యాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయాము. అండ్ వీళ్ళు చాలా హడావిడిగా ఉన్నారు. మా సెలబ్రేషన్ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళు ఎక్కువ డిస్టర్బ్ చేస్తే గనుక లిటరల్లీ నన్నే ఇంక గెంటేస్తారు వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మేడం అని చెప్పి. Because మనకి అంత డెడికేషన్ అండి. The village Vista రెస్టారెంట్‌కి వచ్చిన కస్టమర్‌ని అస్సలు డిసప్పాయింట్ మేమైతే చెయ్యము. అస్సలు మీరు డిసప్పాయింటే అవ్వరు. టేస్ట్ అండ్ క్వాలిటీ ఫుడ్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ చెప్పడం మర్చిపోయాను. ఇది ఓన్లీ Part one అండి. క్రిస్మస్ సెలబ్రేషన్ మన Part one, part two అయితే నెక్స్ట్ వీడియో వస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. కొన్ని కొన్ని సర్ప్రైజెస్ అయితే ఉంటాయి అందులో. నేనే సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. నన్ను సర్ప్రైజ్ చేశారు. ఆ సర్ప్రైజ్ అయితే ఉంటుంది. అది చూసేయండి మీరు కూడానా. అండ్ ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఇదండి మన రెస్టారెంట్‌లో FirstChristmas celebration. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పార్ట్ టూలో కలుద్దాం. Bye bye.